TV ninety five news కి స్వాగతం. ఎయిడ్స్ అనేది అంటువ్యాధి కాదని, ఇది మానవులు తమకు తాముగా తెచ్చుకునే వ్యాధి అని, దీని పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మండల ఎంపీడీఓ ఎస్ వెంకట రామిరెడ్డి అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా అనుమలవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ భానుకుమార్ రెడ్డి మరియు అతని సిబ్బంది రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో ఎయిడ్స్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. దీనిలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎయిడ్స్ పట్ల ప్రజలకు అవగాహన ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని, అపోహలను వీడనాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది వై రంగనాయకులు, ఎం ప్రసాద్, లక్ష్మి, రామాంజనేయులు, కుమారి సంతోషి తదితరులు పాల్గొన్నారు.
ఎయిడ్స్ వ్యాధి అంటు వ్యాధి.
పెట్టి ఆడ నిలబడి మళ్ళీ చేద్దాం. మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఆఫీస్ దగ్గర నిలబడతాం. ఆఫీస్ కాడ నిలబెట్టిన యాభై.
వ్యాధి కాదు. నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం. రక్తదానం చేయండి. వ్యాధి అంటువ్యాధి కాదు. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు. నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం. కాదు. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు. నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం. రక్తదానం చేయండి. అంటించుకునే వ్యాధి. రక్తదానం చేయండి, రక్తదానం చేయండి. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు. రక్తదానం చేయండి. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు. నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం.